హలో ఫ్రెండ్స్, ఎప్పటిలాగా ఈరోజు కూడా మనం పేపర్ చదువుతూ, ఇంగ్లీష్ పేపర్ చదువుతూ కొన్ని అర్థాలు తెలుసుకుందాం. K T R predicts backlash for Congress. K T R predicts backlash for Congress. K T R కాంగ్రెస్కి స్ట్రాంగ్ నెగిటివ్ వస్తుంది అని చెప్పి ఆయన ప్రెడిక్ట్ చేస్తున్నాడు. బ్యాక్లాష్ అంటే స్ట్రాంగ్ నెగిటివ్ ఫీలింగ్ అనమాట. బ్యాక్లాష్ అంటే అది ఆ పార్టీకి వస్తుందని ఈయన ఊహిస్తున్నారు. సరే, అవన్నీ రాజకీయాల్లో కామను. ఇవతలకు వద్దాం. No relief for Kejriwal in excise case. No relief అంటే ఆయనకి జైలు నుంచి విడుదల కాలేదనమాట, ఇంకా కోర్టు అనుమతి ఇవ్వలేదు. సో ఆ విధంగా నో రిలీఫ్ అని చెప్పేసి అన్నాడు. ఇవతల చూడండి, Police probe gender motive in Sydney stabbing case. Stabbing అని తెలుసు కదా, పొడవటం. పొడిచినటువంటి కేసు ఒకటి సిడ్నీలో జరిగింది ఈ మధ్య, ఆస్ట్రేలియాలో. ఆ విషయంలో జెండర్ అంటే జెండర్కి సంబంధించినటువంటి మోటివ్ ఉంది అంటున్నాడు. అంటే మీకు తెలుసు కదా, మరి లింగపరమైనటువంటి ఒక మోటివ్ ఉంది అని పోలీసులు భావిస్తున్నారు. అంటే ప్రోబ్ చేస్తున్నారు, వాళ్ళ ప్రోబ్లో తెలుసుకున్నారు. ఓకే, కిందకు వద్దాం. ఇంకా ఇప్పుడు ఇక్కడ చూద్దాం. Israel urged not to retaliate. ఇజ్రాయెల్కి మిగతా దేశాలు చెప్తున్నారు not to retaliate. Retaliate అంటే ఒకసారి దాడి జరిగితే మళ్ళీ తిప్పి కొట్టడం అనమాట. Retaliate అంటారు దాన్ని. Retaliate చేయొద్దు అని చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారు? World leaders ask Israel to exercise restraint after Iran attack. Iran attack జరిగింది కదా, ఆ తర్వాత అనమాట. Restraint కొద్దిగా ఓపిక పట్టడం, ఓపిక పట్టు, రీస్ట్రైన్గా ఉండు అని చెప్పి ఇజ్రాయెల్కి వరల్డ్ లీడర్స్ చెప్తున్నారు. అది దీంట్లో భావం. ఇంకొక వార్తలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, Amit Shah news, will not let anyone divide Manipur అని అంటున్నారు షా. ఐ కానీ ఉయ్ కానీ ఉండాలి ముందు, అంటే పేపర్లో ఆ విధంగా లిబర్టీ తీసుకుంటుంటారు ఒక్కోసారి పెట్టకుండా. సో చూడండి, will not let anyone divide అన్నాడు.
అంటే డివైడ్ కానివ్వను మణిపూర్ని అని. Not let ఎట్లా ఉపయోగించాలో మీకు తెలుసు కదా. I will not let you go, నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను, అట్లా కూడా ఉపయోగించవచ్చు రకరకాల ఉదాహరణలతో. అలాగే ఈయన అంటున్నాడు will not let anyone divide Manipur, మణిపూర్ని ఎవ్వరు కూడా డివైడ్ చేయడానికి నేను సమ్మతించను అని చెప్పేసి అంటున్నాడు ఇక్కడ. చూడండి, Iran to allow Indian officials to meet seventeen crew members. ఈ మధ్య ఇరానియన్స్ మన వాళ్ళని బందీలుగా పట్టుకున్నారు కదా ఒక షిప్ వెళ్తుంటే, దాని గురించి అనమాట. ఇరాన్ ప్రభుత్వం అనమాట మన అఫీషియల్స్కి పర్మిషన్ ఇచ్చింది. దేనికి? To meet seventeen crew members. Crew members అంటే తెలుసు కదా, షిప్లో కానీ మరి ఫ్లైట్లో కానీ అక్కడ దాన్ని నడిపేటువంటి సిబ్బంది అనమాట, వాళ్ళని క్రూ మెంబర్స్ అని చెప్పి అంటుంటారు. ఓకే, ఇక్కడ చూడండి వాతావరణానికి సంబంధించింది. The India the sorry the Indian Meteorological Department on Monday forecasted an above normal monsoon for Telangana this year అంటున్నాడు. మీటరలాజికల్ డిపార్ట్మెంట్ అంటే తెలుసు కదా, వాతావరణ శాఖ. ఎప్పుడు కూడా చిన్న చిన్న అర్థాలను కూడా ప్రతిరోజు చదువుతుండాలి, లేకపోతే మర్చిపోతుంటాం, సమయానికి అవి గుర్తుకు రావు, లేకపోతే మనం చేసుకుంటూ ఉండకపోతే. ఇక్కడ కూడా చూడండి, చూద్దాం. అప్కమింగ్ అనేది ఉంది ఒక చోట. They will boycott the upcoming Lok Sabha polls అంటున్నాడు. అప్కమింగ్ అంటే అర్థం రాబోయేటువంటి అని. సినిమా కూడా చూడండి, రాబోయే సినిమా అని అంటాం, అప్కమింగ్ మూవీ అంటాం. అలాగే అప్కమింగ్ లోక్సభ పోల్స్లో మేము బాయ్కాట్ చేస్తామని ఎవరో అంటున్నారు అనమాట ఇక్కడ ఏదో రాష్ట్రంలో. ఇక్కడ చూడండి, fresh incidents of violence in the conflict hit state అన్నాడు. కాన్ఫ్లిక్ట్ హిట్ స్టేట్ అంటే బాగా అప్పటికే గొడవలు జరిగి ఉన్నదనమాట ఆ స్టేట్లో, అందుకనే దాన్ని ఏమన్నాడు, కాన్ఫ్లిక్ట్ హిట్ స్టేట్ అన్నాడు. కాన్ఫ్లిక్ట్కి మధ్యలో ఒక హైఫన్ పెట్టేసి హిట్ అన్నాడు. ఓకే, ఇంకా కొన్ని చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒక సినిమా తార కృతి స్టీల్స్ the show అన్నాడు. ఈ కృతి అనేటువంటి సినిమా తార అన్నమాట. స్టీల్స్ the show అంటే అంటే అక్కడ ఆకర్షించింది ఆవిడ అని. ఒక షోకి వెళ్ళింది, అక్కడ ఆకర్ష ఆకర్షించింది అందరినీ, ఆ విధంగా అంటారనమాట ఇంగ్లీష్లో. కృతి స్టీల్స్ the show అది. Turns heads as she walks the ramp at Varanasi Ghat. Varanasi ఘాట్లో ర్యాంపు చేసిందట ఈవిడ. ఏమైంది? టర్న్స్ హెడ్స్, తలలన్నీ ఆమె కేసి తిరిగినాయట. ఓకే, ఆ విధంగా మనం రోజు ఇంగ్లీషు చదువుకుంటూ అర్థం చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ పంపండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Let's meet tomorrow.